హాయ్, హలో, నమస్తే, welcome to SRB fashion అండి. ప్రతి ఒక్కరికి నమస్తే, గుడ్ మార్నింగ్. ఇవే కదండి మన దగ్గర ఇంకెన్నో లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ don't miss చేసుకోకూడదంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైనా బుకింగ్ కావాలంటే మన నెంబర్ ఎప్పుడూ నేను వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉంటాను, ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. ఇవే కాదు, ప్రతి ఒక్కటి మన దగ్గర న్యూ ఐటెం వస్తుందండి, ఓకేనా? Thank you so much all of you. ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. మన వీడియో కాస్త మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. మీ సపోర్ట్ మాకు ఎంతో కావాలి ఎస్ఆర్బికి, ఓకే? ప్లీజ్ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.